అర్ధరాత్రి గాఢ నిద్రలో ఉన్నప్పుడు మన గుండెల మీద ఎవరో కూర్చొని పీకను గట్టిగా పట్టుకున్నట్టు అనిపిస్తుంది. అరుద్దామంటే నోట్లోంచి మాట పెగలదు. అరుస్తున్నట్టు మనకు అనిపిస్తుంది కానీ మన చుట్టుపక్కల ఎవరికీ వినపడదు. కదులుదామంటే ఎంత ప్రయత్నించినా కదలలేము. మన పీక పట్టుకున్నట్టు మన గుండె చాలా బరువుగా ఉంటుంది, ఎవరో కూర్చున్నట్టు. మన కళ్ళు తెరిచి చూస్తేనేమో డార్క్ గా కనబడుతుంది. తెల్లారే లేచిన తర్వాత నా గాలి సోకిందని, రాత్రిపూట దయ్యం వచ్చి నా గుండెలపై రకరకాలుగా నన్ను హింసించిందని చాలా మంది భయాందోళనకైతే గురవుతూ ఉంటారు. ఇది దయ్యమో భూతమో కాదని, ఇదొక శారీరక చర్య మాత్రమే అని తేల్చి చెప్పేశారు పరిశోధన చేసిన వైద్య ఆరోగ్య నిపుణులు. దీనిని స్లీప్ పారాలసిస్ అంటారు. అంటే గాఢ నిద్రలో ఉన్నప్పుడు కొన్ని క్షణాల పాటు మన శరీరం అనేది పక్షవాతానికైతే గురవుతుంది. దీనికి కారణం సరిగ్గా నిద్ర లేకపోవడం, విశ్రాంతి లేకుండా పనిచేయడం, రాత్రి సమయంలో ఈ నార్కోలిప్స్ అనే పెరాలసిస్ వస్తుందని వైద్య నిపుణులు అయితే చెప్తున్నారు. ఎవరైతే నైట్ షిఫ్ట్లు కూడా చేసి మళ్ళీ పగలు కూడా అలా కంటిన్యూ చేసి సడన్ గా పడుకున్నప్పుడు ఇలాంటి వాటికి ఎక్కువ గురవుతారు. సాధారణంగా గాఢ నిద్రలో ఉన్నప్పుడు, తెల్లవారుజామున నిద్ర లేసే సమయానికి, రాత్రిపూట వచ్చే కలలో కూడా, కల వచ్చే సమయంలో కూడా ఈ పెరాలసిస్ వచ్చే అవకాశం ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్, ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సలహాలు సూచనలు నా కామెంట్ రూపంలో తెలియపరచండి.